దావోస్ ప్రతి సంవత్సరం జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఈ సమావేశాలకు దేశంలో వేరే రాష్ట్రాల నుంచి ఎంతమంది పోతారో ముఖ్యమంత్రులు తెలియదు, కానీ మన రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయితే అంతకుముందు 5 సంవత్సరాలు జగన్ గారు ఒకసారి వెళ్ళినట్టున్నారు. కానీ చంద్రబాబు గారు అంటే 5 సంవత్సరాలు వెళ్తారు. ఇంకెప్పుడు మళ్ళీ మొన్న చంద్రబాబు గారు వెళ్ళారు, రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు. ఇంకా భారతదేశం నుంచి కనిపించింది అంటే మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఒకరు కనిపించారు. ముంబై అన్నది ఇంటర్నేషనల్గా పేరెన్నికగల నగరం కాబట్టి అందరి పారిశ్రామికవేత్తలకు ఐడియా ఉంటుంది కాబట్టి అందరూ అంటే వేరే దేశాలకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్తలను ఆహ్వానించడం కోసం మహారాష్ట్ర వాళ్ళు వెళ్ళడంలో ఒక లాజిక్ ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళకి ముంబై గురించి ఇంట్రడక్షన్ అక్కర్లేదు కాబట్టి. ఇంకా హైదరాబాద్ కూడా బై డిఫాల్ట్గా పేరెన్నిక నగరమే వెళ్తున్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా వెళ్తూ ఉన్నారు. అయితే ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే నాకు ఇది చూస్తానే అనిపిస్తుంది దావోస్ అని. ఇప్పుడు చంద్రబాబు గారు వెళ్ళారు, 80 కోట్ల 100 కోట్ల ఖర్చట, తిరిగి సున్నా, ఒక్క పెట్టుబడి లేదు, సున్నా. అండ్ తెలంగాణ ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, వాళ్ళు పెట్టుబడులట, పెట్టుబడులు ఏంది, ఎవరితోటి, జిందాల్తోటట, మేఘా కృష్ణారెడ్డితోటట, మరికొందరు ఇండియాకి చెందినటువంటి ఒకరిద్దరు పారిశ్రామికవేత్తలతో. నాకు అర్థం కాదు, ఇండియాకి చెందిన పారిశ్రామికవేత్తలతో ఇండియాలో ఉన్న ముఖ్యమంత్రులు ఒప్పందాలు కుదుర్చుకునేకి స్విట్జర్లాండ్కి ఎందుకు వెళ్ళాలో ఒక ముక్క అర్థం కాదు. కోట్ల కోట్లు ఖర్చు పెట్టి, అంటే ప్రజల సొమ్ము, ట్యాక్స్ పేయర్ సొమ్ము, పన్ను చెల్లింపుదారుల సొమ్ము, ఈ సొమ్ము కోట్ల కోట్లు ఖర్చు పెట్టి దావోస్ ఎందుకు? ఇదేదో ఒక విహారయాత్రలాగే అనిపిస్తుంది. ప్రజల సొమ్ముతో విహారయాత్ర, ప్రజల సొమ్ముతో విహారయాత్రలాగే అనిపిస్తుంది ఇదంతా కూడా క్లియర్గా. లేకపోతే ఏం ప్రయోజనం? ఇక్కడ వాళ్ళతో హైదరాబాద్లో, ముంబైలో, ఢిల్లీలో ఎక్కడ దగ్గర అందుబాటులో ఉంటారు, ఒప్పందాలు కుదుర్చుకోవచ్చు కదా, అక్కడే ఎందుకు? అయినా ఏమి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉందనుకోండి, ఇక్కడ మన ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళేసి ఎవరిని ఆకర్షించి ఎట్లయితుంది? అంతా ఇండియా వాళ్ళనే ఎవరితో ఒప్పందాలు కుదుర్చుకున్నాం, మరి వాళ్ళు ఇండియాలో కలవచ్చు కదా. వేరే దేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలతో అక్కడికి వెళ్ళి ప్రజెంటేషన్ ఇచ్చే బదులు ఇక్కడే ఒక మంచిగా ఒక ప్రజెంటేషన్ రెడీ చేసుకుని వాళ్ళందరికీ కనుక మెయిల్ కాంటాక్ట్లు ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక ఇన్విటేషన్ పంపించవచ్చు, మా రాష్ట్రానికి రండి అనొచ్చు, లేదంటే మీరు మా దేశానికి వచ్చినప్పుడు మేము కలుస్తామనొచ్చు, లేకంటే ఆ కంపెనీ ప్రతినిధుల మధ్యలో వెళ్ళి కలవచ్చు, పెట్టుబడుల అవకాశాలు వివరించవచ్చు, ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఆటికాటికి వెళ్ళేసి ఒక్కరోజు వాళ్ళను కన్విన్స్ చేసేసి పెట్టుబడులు తీసుకొని వచ్చేస్తారా? ఎందుకు పోతారనేది నిజంగా మిలియన్ డాలర్ల ప్రశ్న. అదే ప్రస్తుతానికి మనం ఏ కోణంలో చూసినా ఒక విహారయాత్రలాగే కనిపిస్తుంది లేండి దావోస్ అంటే.